Yes ma'am, yes.
ఏ పని అయినా అయిపోవాలి.
మనకి
డిసెంబర్ అంటున్నాము.
మనకి జనవరిలో జాతర ఉన్నప్పటికీ మనకి ప్రీ మేడారం అనేది జనాలు ఆ, డిసెంబర్ నుంచే వస్తున్నారు అని మనము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. డిసెంబర్ నెలలో ఏ ఏ గవర్నమెంట్ హాలిడేస్ ఉంటుంది అప్పుడు ఆ, బుధవారం రోజు, ఆ, శనివారం, భానువారం ఇట్లా కొంత భక్తులు రావడం స్టార్ట్ అయిపోతుంది. మనము ఇప్పుడు ఈ పనులు చేయాలంటే మనము ఎందుకంటే ఇప్పుడు కూడా ప్రజెంట్ ఈ రోజుకి కూడా ఈ వారంలో కూడా మనకి బుధవారం అంటే దాదాపు ఐదు వేల మంది భక్తులు ఇక్కడికి వస్తారు. భానువారం అంటే దాదాపు ఒక ఐదు వేల నుంచి ఏడు వేల మంది భక్తులు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు. ఇవన్నీ పరిగణలోకి మనము తీసుకుంటూ మనము దీన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి అని కొంత గైడ్ చేయాలని ఆర్కిటెక్ట్.
కీర్తి నిలబడేటట్టుగా చేద్దాం. అట్లా పూజారులు కానీ మీరు కూడా వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది డైవర్ట్ కాకుండా మన పెద్ద పూజారులు ఎవరైనా ఉంటే ఇంకా పైన వాళ్ళని అడగండి, ఏదైనా డౌట్ ఉంటే ఎట్లా చేయాలి, ద్వారం ఎట్లా చేసుకోవాలి, దర్వాజ ఎట్లున్నది, అట్లాంటివి ఏమంటే మీరు అడగండి, అవన్నీ మనం దాన్ని చేద్దాం. కానీ స్ట్రక్చర్ మాత్రం పర్మనెంట్గా ఉండేటట్టుగా, ఊరికే ఈ బండ రాలిపోయేటట్టు, ఆ గుంతలు పోయేటట్టు, ఇది ఇటు ఊసిపోయేటట్టు అట్లా వద్దనే పెద్ద పెద్ద బండల్ని తీసుకొచ్చి కట్ చేసి పెట్టండి అని ఒకసారి ఎక్కడో ఉంటే ఆయన నిన్న దొరకబట్టి, సీఎం గారే దొరకబట్టి మనకు అటాచ్ చేసిండు. ఇక్కడనే అవసరమైతే ఆ రెండు బంగ్లాలు ఇచ్చేద్దాం, ఇంకా మన సార్ సార్ల మా బిల్డింగ్లు ఆడనే కూర్చొని వాళ్ళే బండ మొత్తం కట్ చేసుకొని తీసుకొచ్చి ఫిట్ చేస్తా అంటారు. మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారు. వాళ్ళకి డౌట్ ఉన్నా మీరు కలవ, వాళ్ళు మిమ్మల్ని కలుస్తారు, మీకు డౌట్ ఉన్నా వాళ్ళని మీరు కలుసుకొని వెంటనే ఇక్కడికి జరుగుతుంది పని అవుతుంటే పూజారులు కూడా, పూజారులు కానీ ఇక్కడ ఎండోమెంట్ అధికారులు కానీ ఎప్పటికప్పుడు వాళ్ళకు ఇది అవుతుంది, ఈరోజు ఇది ఇట్లా చేస్తున్నాం రాండి అని కూడా చూపించుకుంటూ చేస్తే ఏం డౌట్ ఉండదు. ప్రతి స్టెప్పు అందరం కూర్చొని చేసుకుంటట్టు ఉంటుంది. కాబట్టి వంద రోజులలో కంప్లీట్ చేయాలనేది టార్గెట్. ఖచ్చితంగా మనం ఇంకా బయట పనులన్నీ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ చేస్తారు, పూజారులు ఎండోమెంట్ వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు అది చూడడానికి ఆయన వస్తా అంటున్నాడు. అంటే ఆ ఇంట్రెస్ట్ ఆయనకు ఆ భక్తి, ఆ విశ్వాసం, నమ్మకంతో ఉంది కాబట్టి మనం కూడా మరి ప్రభుత్వం అంత సపోర్ట్గా ఉన్నప్పుడు మీరందరూ ఒక యూనిట్గా దయచేసి రకరకాల వాళ్ళు, రకరకాల పత్రికలు, రకరకాల ఇంట్రెస్టులు, పొలిటికల్ ఇంట్రెస్టులు ఎవ్వరి అనదు, భక్తుల విశ్వాసాన్ని పెంచాలి. ఇంకా మన దేవత మీద ఇప్పుడున్నది అది కాపాడుకోవాలి. మీరు కూడా మన పూజలు మన విధానాలు ఎక్కడ కూడా మార్చకుండా పెట్టండి. అది మనం ఇచ్చే స్ట్రక్చర్ అంతా ఓ వందేళ్ళు ఓ వెయ్యేళ్ళు ఉండాలనే తప్ప ఇంకోటి ఏం లేదు.
మూడు నెలలకు ఒకసారి ఇది కూలిపోవడం, ముఖ్యమంత్రి వస్తాడు, ఒక గవర్నర్ వస్తాడు, ఒక రాష్ట్రపతి కూడా వస్తుంది రేపు, ఇట్లా ఎన్నో జరుగుతుంది. స్టేట్ ఫెస్టివల్ ఉంది, జాతీయ పండుగ స్థాయిలో ఉన్నది. కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు, కట్టడాలు, నిర్మాణాలు కూడా ఉండాలని ఈసారి నూట యాభై కోట్లు బడ్జెట్లో పెట్టారు. ఇంకా కాకుండా రోడ్లకు వాటికి వీటికి మేము ఇస్తూనే ఉన్నాం. పంచాయతీరాజ్ శాఖ రోడ్లు పంచాయతీరాజ్కి ఇచ్చేసినాము. తర్వాత ఇప్పుడు ఆర్ఎంబి రోడ్లు వేరే, ఈ రోడ్ వైండింగ్ కూడా చేస్తున్నాం, కొద్దిగా సహకరించండి. డివైడర్ పెడతాం దాంట్లో చిన్నగా, కొద్దిగా ఏటోళ్ళు అటు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు మనం దేవుని తీసుకొచ్చేటప్పుడు కూడా ఇబ్బందులు ఉండకుండా ఉంటాయి. ఇక ఊర్లో ఏం చేద్దాం అనేది మీరు ఊరోళ్ళు అందరు కూర్చొని ఎంతవరకు చేయమంటే అంతవరకు. కొద్దిగా పూజారులు కూడా పూజారులు కానీ సంఘాలను పిలుచుకొని కొద్దిగా, ఇప్పుడు మనుషుల స్వాస్థ్యం కాదు సమ్మక్క సారలమ్మ ఇక్కడ స్వాస్థ్యం, భక్తి స్వాస్థ్యం, విశ్వాసం స్వాస్థ్యం ఉంటుంది, చరిత్ర సాక్ష్యం స్వాస్థ్యంగా ఉంటుంది, పర్మనెంట్గా ఉంటుంది. దానికి తగ్గట్టుగా అందరినీ పరిగణలోకి తీసుకొని చేయాలి. దేవుడి పేరుతో రాజకీయం చేసినాడు ఎవ్వడు.
ఇప్పుడు దాన్ని బేసిస్ మీద మనకి శివనాగిరెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనకు మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, మనం ఎలా ఇది ముందుకు తీసుకుపోవాలి, ఎందుకంటే మనకి జాతర ఈసారి ఒక నెల ముందుకు రావడం జరిగింది. పోయినసారి ఫిబ్రవరిలో జరిగింది, ఈసారి జనవరి ఎండ్లో మనము జాతరని అనుకుంటున్నాం.
పోయినసారి ఎప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదా?
ఫిబ్రవరి.